హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేనైతే నేను చదివిన స్కూల్కి అయితే వెళ్ళాను అనమాట. మీరు కూడా ఈ స్కూల్ని ఒకసారి చూసేయండి. అలాగే మీరు చదివిన స్కూల్ ఏంటో ఈ కామెంట్లో తెలియజేయండి. మీది ఏ ఊరు, ఏ స్కూల్లో చదివారు అనేది కామెంట్ చేయండి. అలాగే మీ బ్యాచ్ ఏంటో కూడా కామెంట్ చేయండి. మాదైతే రెండు వేల ఆరు ఏడు బ్యాచ్ అనమాట. మా స్కూల్ అయితే చాలా మారిపోయిందండి అప్పటికి ఇప్పటికీ. దాదాపు ఇరవై సంవత్సరాల దగ్గర దగ్గర అయిపోతుంది అనమాట. పదిహేడు పద్ పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది అనుకుంటా. రెండు వేల ఆరు ఏడు బ్యాచ్. ఎలా ఎంటర్ అవ్వగానే ఇదంతా గ్రౌండ్ అనమాట అండి. ఇప్పుడైతే గ్రౌండ్ కొంచెం చిన్నగా ఉంది. అప్పుడు కొన్ని భవనాలు అయితే ఇక్కడ కట్టారు కదండి, ఇవన్నీ లేవన్నమాట అప్పుడు. ఇదంతా కూడా గ్రౌండ్ అండి. మేము ఆడుకునే సమయానికి మాకు చాలా పెద్దగా కనిపించేది, ఎందుకంటే అప్పుడు మేము చిన్నోళ్ళం కాబట్టి. ఈ భవనం అయితే కొత్తగా కట్టారు, ఈ గేటు కూడా కొత్తగానే పెట్టారు, అప్పుడు ఉండేది కాదు. అలాగే ఇక్కడ ఏదో భవనం అయితే కట్టారనమాట అండి. నేను ఇది కట్టిన తర్వాత ఇదే ఫస్ట్ రావడం. అప్పుడప్పుడు వస్తూ ఉంటాను కానీ భోజన ప్రాంగణం భోజన ప్రాంగణం అంటండి ఇది కొత్తగా కట్టారనమాట. ఇది రెండు వేల ఆరు ఏడు బ్యాచ్ మాదైతే, అంతకు ముందు బ్యాచ్ ఇది ఈ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అసలు అప్పటికి ఇప్పటికి పోలికే లేదండి. ఓన్లీ మనం లోపలికి ఎంటర్ అవగానే కొన్ని కొన్ని అయితే మన భవనాలు అయితే కొన్ని అలాగే ఉన్నాయి, కానీ బయట వాతావరణం చుట్టూరు కొంచెం టైల్స్ అవి వేసి చాలా డెవలప్మెంట్ అయితే చేశారనమాట. అప్పుడు మాకు అది బాగుండేది, ఇప్పుడు వీళ్ళకి ఇది బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు చదువుకునే బ్యాచ్ అందరికీ కూడా అప్పుడు జ్ఞాపకాలు మా ఏజ్ వచ్చేటప్పటికి. ఈ కింద అయితే ఈ ఒక్క భవనమే ఉండేది, అది కూడా కింద స్టేరు, పై స్టేర్ కూడా ఉండేది కాదు మేము ఉన్నప్పుడు. తర్వాత కట్టారనమాట అండి. ఇదంతా ఈ ఏరియా అంతా కూడా గ్రౌండ్. ఇది వరకు మేము ఇక్కడ కూడా క్రికెట్ అయ్యి ఆడుకునే వాళ్ళం. ఇదైతే చిన్న గేటు. చిన్న గేట్లోంచి ఎంటర్ అవగానే మనకి ఇక్కడ గుమస్తా గారి రూము, అలాగే హెచ్ఎం గారి రూము కూడా ఈ కింద ఈ పక్కనే ఉంటాయి అన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్లో చిన్న రూమ్, చిన్న గేట్ స్టార్టింగ్లో అనమాట అండి. ఇదంతా కూడా గ్రౌండ్. గ్రౌండ్ అంటే ప్రేయర్ గ్రౌండ్ అండి ఇదంతా కూడా. ఉసిరికాయ చెట్టు అలాగే ఉంది. ఇక్కడైతే కొంచెం గార్డెన్ లాగా కొంచెం డెవలప్మెంట్ చేశారు, అంతకుముందు చెత్తగా ఉండేది. అలాగే ఇక్కడ ఆరమిల్లి వెంకటరత్నం గారి విగ్రహం చూడొచ్చు. తాతయ్య గారు, మేము తాతయ్య గారు అని పిలుచుకునే వాళ్ళం అండి. ఎందుకంటే ఈ స్కూల్కి అభివృద్ధికి ఆయన కూడా ఒక కారణం అనమాట.
ఇక్కడే కొన్ని ప్రోగ్రామ్స్ అవి, స్కూల్ ప్రోగ్రామ్స్, ఫేర్వెల్ పార్టీలు అలాంటివి ఇక్కడే చేసుకునే వాళ్ళం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వేల్పూరు, తణుకు మండలం అండి మాది. తణుకు మండలం వేల్పూరు గ్రామం. ఈ స్కూలు చాలా జ్ఞాపకాలను అయితే మాకు మిగిల్చిందండి. మా బ్యాచ్ అయితే చాలా బాగుండేది అప్పుడు. మేమందరం సరదా సరదాగా ఉండేవాళ్ళం. అవన్నీ గుర్తుకొస్తున్నాయి ఈ స్కూల్లోకి రాగానే. మేమైతే ఏలుపూరులోనే ఉంటాను. అలాగే ఈ స్కూల్కి ఇప్పుడు కొంచెం తక్కువగా రావడం జరిగిద్ది, ఎందుకంటే అస్తమాటు రాము కదండి ఎప్పుడో కానీ. వీడియో కోసం కోసం అయితే వచ్చానమాట. ఇక్కడైతే కొన్ని విగ్రహాలు అయితే పెట్టారు, అప్పుడు లేవు. వాటర్ సేవ ట్యాప్స్ అయితే అప్పుడు ఇప్పుడు అక్కడే ఉన్నాయి. ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. అలాగే పైన ఏరియా అంతా కూడా ల్యాబ్ ఏరియా అనమాట అండి. మాకైతే ల్యాబ్లు గీబ్లు ఏమి లేవు అనమాట, ఇప్పుడైతే పెట్టారు ల్యాబ్ ఏరియా అంట. అలాగే కింద కూడా ఇదంతా సెవెంత్ క్లాస్ అనుకుంటా, అప్పుడు ఐడియా లేదు, సెవెంత్ క్లాసే, సెవెంత్ క్లాస్ ఉండేది అప్పుడు. వాటర్ ట్యాప్స్ మురికి మురికి కింద ఉందండి అంతానే. ఇదైతే కొత్తగా కొత్త ట్యాప్స్ అనమాట, ఇంకా ఓపెన్ చేయలేదు అనుకుంటా, ఓపెన్ చేశారు కానీ మూసేశారు. అలాగే ఇది లేడీస్ టాయిలెట్స్ లోపల ఉంటాయి. అలాగే ఇదంతా ఇక్కడ దాకా కూడా క్లాసులు ఉండేవి మాకు. ఇది టెన్త్ డి సెక్షన్ అనుకుంటాండి అప్పుడు, డి సెక్షన్ డొక్కా సీతమ్మ గది. అలాగే ఈ గదులన్నిటికీ కూడా ప్రముఖుల పేర్లు అయితే పెట్టారండి. ప్రతి గదికి ప్రముఖుల పేర్లు అయితే పెట్టారనమాట. ఇదంతా గ్రౌండు. అలాగే ఇక్కడ సరస్వతీదేవి విగ్రహం చూడొచ్చు, రంగులైతే కొత్తగా వేసినట్టున్నారు. అలాగే వెనక భాగంకి వెళ్తే ఇదంతా కూడా అప్పుడిప్పుడు ఒకలాగా ఉంది. ఈ చిన్న గేట్లోంచి మేము బయటకు వెళ్ళిపోయాం అనమాట. క్యాంపు అంటే స్కూల్ ఎగ్గొట్టి ఆ చిన్న గేట్ నుంచి వెళ్ళిపోయేవాళ్ళం. ఇదంతా కూడా కొత్తగా టైల్స్ అవి వేసి డెవలప్మెంట్ చేశారండి. అప్పుడు ఇదంతా చెత్త చెత్త కింద ఉండేది. వాష్రూమ్స్ అనుకుంటే ఇవంతా కూడా. ఇదేనండి మా స్కూల్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.